ముందుగా గుర్తించడం ద్వారా ఎలాంటి రోగాన్నైనా నయం చేయవచ్చునని KIMS hospital cancer screening mobile camp doctor Vimalakar Reddy తెలిపారు. కిమ్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహాకుంజర యాత్ర పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నామన్నారు.
సిద్దిపేట మున్సిపల్ పరిధి ఇరవై ఆరో వార్డు కౌన్సిలర్ కెమ్మెసారం ప్రవీణ్ ఆధ్వర్యంలో వార్డులోని ఓ ప్రైవేట్ స్కూల్లో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ క్యాంపులో ప్రజలకు ఉచిత జీర్ణ వ్యవస్థ, cancer screening, ultrasound, two D echo, endoscopy పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు అందించారు. మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు క్యాంపును ప్రారంభించి వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ ప్రవీణ్తో కలిసి డాక్టర్ విమలాకర్ రెడ్డి మాట్లాడారు. క్యాంపులో పాల్గొన్న ప్రజలకు ఏవైనా సమస్యలు తలెత్తితే ఉచితంగా మందులు, చికిత్స అందిస్తున్నామని తెలిపారు. కౌన్సిలర్ ప్రవీణ్ మాట్లాడుతూ అత్యంత ఖరీదైన వైద్య పరీక్షలు తమ వార్డు ప్రజలకు నిర్వహించి ఉచితంగా వైద్యం అందించినందుకు వైద్యులకు ధన్యవాదాలు తెలిపారు.
ఇప్పుడు మన దేశంలో, మన రాష్ట్రంలో జీర్ణ వ్యవస్థకు సంబంధించిన క్యాన్సర్ల సంఖ్య పెరగడం జరిగింది. దానికి కారణం ఏంటి అని అంటే వాటికి సంబంధించిన లక్షణాలు చాలామందికి తెలియకపోవడము, తెలిసినా వాళ్ళు వాళ్లకు వైద్య వ్యవస్థకు దూరంగా ఉండడం వల్ల, వాళ్ళు డాక్టర్ల దగ్గరికి కానీ హాస్పిటల్కి కానీ వెళ్ళే పరిస్థితి లేకపోవడం వల్ల వాళ్ళు చాలా ముదిరిన స్టేజ్లో మా దగ్గరికి రావడం జరుగుతుంది. దాన్ని గమనించి మేము టీమ్ విమ్లాకర్ ఫౌండేషన్ అని కొంతమంది మిత్రులం కలిసి ఒక ఫౌండేషన్ స్థాపించి దాని ద్వారా కుంజర యాత్ర అంటే ఫ్రీ జీర్ణ వ్యవస్థకు సంబంధించిన క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపులు పెట్టడానికి స్టార్ట్ చేశాం. దానికి మాకు KIMS foundation and research centre వాళ్ళు బస్సు ఇవ్వడం జరిగింది. వారి సహకారంతో మేము రాష్ట్రమంతా తిరుగుతూ ఈ జీర్ణ వ్యవస్థకు సంబంధించిన క్యాన్సర్ స్క్రీనింగ్లు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు పదమూడవ క్యాంపుగా మనకిక్కడ సెయింట్ పాల్ స్కూల్లో సిద్దిపేటలో camp free G I cancer screening camp నిర్వహించడం జరిగింది. ఇది క్యాంప్ అంటే ఏదో మామూలుగా మందులు రాసి పంపించే క్యాంప్ కాదు. ప్రతి మనిషిని చూసి టెస్టులు చేసి టెస్టుల వాటి రిపోర్ట్స్ని చూసి వాటి ద్వారా మేము ట్రీట్మెంట్ రాయడం జరుగుతుంది. కాబట్టి ఇది ఆల్మోస్ట్ ఒక హాస్పిటల్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. దీనికి మాకు బాగా సహకరించిన ప్రవీణ్ గారికి, మన మేయర్ రాజనర్సు గారికి, మిగతా అందరి పెద్దలందరికీ మా team Vimlakar foundation and KIMS foundation and research centre వారి తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
సిద్దిపేట ఇరవై ఆరో వార్డులో మరి డాక్టర్ హైదరాబాద్ కిమ్స్ హాస్పిటల్ చెందినటువంటి డాక్టర్ టి విమలాకర్ రెడ్డి గారు వారి బృందం కూడా ఒక మంచి ఉద్దేశంతో కార్పొరేట్ వైద్యము పేద ప్రజల వద్దకే చేరాలనే ఒక మంచి ఉద్దేశంతో వారు రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఒక ఫౌండేషన్ విమలాకర్ రెడ్డి ఫౌండేషన్గా విమలాకర్ ఫౌండేషన్ ద్వారా కుంజర యాత్ర అనే యాత్రను మొదలుపెట్టి పేద ప్రజల వద్దకే ఈ కార్పొరేట్ వ్యవస్థను తీసుకెళ్లడం అనేది చాలా మంచి ఆలోచన. వారి బృందానికి మరి వారికి మా సిద్దిపేట ప్రజల తరపున, ఇరవై ఆరో వార్డు ప్రజల తరపున మేము ధన్యవాదాలు తెలియజేసుకున్నాం తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎందుకంటే ఈ రోజులలో వారు ఎక్కడికి వెళ్ళినా కానీ డబ్బుతో కూడుకున్న పరిస్థితి. మరి ఎంతోమంది, నేను ప్రొద్దున కూడా కమలాకర్ సార్, విమలాకర్ సార్ని అడగడం జరిగింది, సార్ మీకు ఈ ఆలోచన ఎలా తట్టిందంటే, నేను కూడా మారుమూల గ్రామం నుంచే రావడం జరిగింది. ఆ ప్రజల మనోభావాలు నాకు తెలుసు. చాలామంది కూడా చూయించుకోవాలనే కోరిక ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి రాని పరిస్థితి ఉన్నందున నేను ఒక టీమ్గా ఏర్పడి, నేను ఒక ఇట్లా ఫౌండేషన్ ద్వారా ఏర్పడి కిమ్స్ వారికి చెప్తే వారు మాకు వెహికల్ ఇచ్చి మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఈ పరీక్షలు చేస్తున్నామని చెప్పేసి చెప్పడం అనేది చాలా మంచి ఉద్దేశం.